ఈరోజు నిన్న ఒక షర్మిల గారు ఏదో మాట్లాడారనమాట. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎలా కడతారు, ఎవరు చెప్పారు, దళితులు అడిగారా గుళ్ళు కట్టేయమని చెప్పేసి అని మాట్లాడుతుంది. నీకు నాకు అర్థం కావట్లేదు షర్మిలక్క, నీకు బుర్ర పనిచేస్తుందా లేదో నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఇప్పుడు బాబు గారు దళితులకి గుళ్ళు కట్టిస్తే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఆయన ఐదు వేలు గుళ్ళు కట్టిస్తానని చెప్పారు, నీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావట్లా. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందా? ఎందుకండి ఎందుకు ఖండిస్తుందా నాకు అర్థం కావట్లేదు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? చర్చిలు కట్టిస్తే ఓకేనా? చర్చిలు కట్టిస్తే ఓకేనా? సో ఎక్కడెక్కడో హిందువులంతా అమెరికాలో అక్కడంతా పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే లక్షల కోట్లు సరిపోవట్లేదా మీకు? ఇంకా అందరిని ఇది చేసుకోవాలా? అంటే హిందూ ధర్మం ఉండకూడదు, మొత్తం క్రిస్టియానిటీ ఉండాలి, అప్పుడు నీకు హ్యాపీగా ఉంటుందా? ఏం మాట్లాడుతున్నావు? నీ మీద నాకు చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంది, అది కాస్త పోయింది నేను నువ్వు మాట్లాడిన మాటలకి. ఇష్టం లేదా అంటే ఇప్పుడు అందరు నీకు నచ్చినట్టే బతకాలా, మీ కాంగ్రెస్ పార్టీకి నచ్చినట్టే బతకాలా? అర్థం కావట్లేదు నాకు. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో షర్మిలకి, ఇది నీకే చెప్తున్నాను. ఆల్రెడీ సనాతన ధర్మం జోలికి, దేవుడి జోలికి వచ్చిందంటే కథమిక. ఆల్రెడీ మీ ఇంట్లో కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. మీ నాన్నగారు ఏడుకొండల స్వామికి ఏడు కొండలు ఎందుకు, ఒక కొండ చాలే, మిగతాది కొట్టేసి చర్చిలు కట్టేద్దాం బీజం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ఆయన కొండలో హరి అన్నారు. సో ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. నువ్వు స్వచ్ఛందంగా ప్రజలకు మేలు చేయాలనే ప్రజల్లోకి వచ్చినప్పుడు, రాజకీయంలోకి వచ్చినప్పుడు అదే చూడు. లేదు నేను మతాలను ఇది చేసేసి మొత్తాన్ని మేము మా వైపు తిప్పుకుంటాము అని అంటే అది జరగని పని. కాబట్టి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకో. నేనేమో అనుకున్నాను మరి ఇంత శత్రువులు ఎక్కడో లేరబ్బా, అందరు పాకిస్తాన్లో ఉన్నారు అనుకుంటాను, కానీ శత్రువులు అక్కడ లేరు, ఇక్కడే ఉన్నారు. మన పక్కనే చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు, ఎన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు నీలాగనమాట. కాబట్టి అంటే నాకు ఒకటి అర్థం కాదు, నీకు హిందీ ఓట్లు హిందూ హిందూ ఓట్లు వద్దా? హిందీ కదా, హిందూ ఓట్లు వద్దా? ఓన్లీ క్రిస్టియన్ ఓట్లు సరిపోతాయా? ఎందుకు వస్తారమ్మా నాకు అర్థం కాదు. మళ్ళీ మేము ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఓ పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటారు. ఇదే నువ్వు మాట్లాడే మాట? ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఎవరైనా క్రిస్టియానిటీలకు వస్తే వాళ్ళంతటా వాళ్ళు వస్తే తీసుకోండి, అంతేకాని బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేయకండి. దాన్ని ఏమంటారంటే తెలుసా, ఏదో అంటారు, నాకు కూడా గుర్తు రావడం లేదు ఆ విషయం. కాబట్టి నువ్వు ఇలా మాట్లాడతావని అసలు అనుకోలేదక్క, ఇలాంటి ప్రయత్నం చేయకు. సనాతన ధర్మం జోలికి అస్సలు రాకు. వచ్చావంటే ఇంకంతే, అంతా అస్సామే. సరేనా? ఓకే అక్క, నీకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. పండగ బాగా చేసుకో, ఓకేనా? బాయ్ అక్క.